Tirumala Shri Venkateswara స్వామి వారిని ఎంపీ వర్ధమాన నటి సుమలత దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ఎంపీ వర్ధమాన నటి సుమలత మాట్లాడుతూ బీజేపీ మరోమారు దేశంలో అధికారం చేపట్టనున్నట్లు ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయన్నారు. మళ్లీ బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు. స్టేట్ పాలిటిక్స్ వైపు పెద్దగా దృష్టి పెట్టడం లేదని, కొన్ని వదంతులు రావడం సర్వసాధారణమని తెలిపారు.
ఆ, అంటే ఫస్ట్ టైం మా అబ్బాయి పెళ్ళయ్యాక కొడుకు కోడలతో కలిసి రావటం. సో చాలా బాగా దర్శనం జరిగింది, చాలా హ్యాపీగా ఉంది, చాలా పీస్ఫుల్ దర్శనం దొరికింది ఈరోజు.
సో పార్లమెంటు ఎలక్షన్స్ జరిగాయి కర్ణాటకలో, రిజల్ట్స్ వచ్చే క్రమం ఉంది. సో ఎలా ఉండబోతుంది?
అదే రేపు రిజల్ట్స్, రేపు ఒకరోజు వేచి చూడాలి. బట్ ఖచ్చితంగా బీజేపీ పార్టీ మళ్ళీ ట్రెమెండస్ మ్యాండేట్తో వస్తుంది అనేది అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పాయి. సో then దాంట్లో డౌటే లేదు, B J P is going to come back to power. Modi గారు మళ్ళీ పిఎం అవుతారు. మోదీ త్రీ పాయింట్ జీరో మళ్ళీ చూస్తుంది.
మండ్యా సీట్ త్యాగం చేసినందుకు గాను మీకు పరిషత్తుకు పంపాలని ఆలోచిస్తుంది బీజేపీ అని ఎంతవరకు నిజం?
లేదు లేదు, I I think ఇది మీడియాలో స్పెక్యులేషన్స్. ఇప్పుడు అనౌన్స్ అయిపోయినాయి, అది వేరే వాళ్ళకి. నాకు అంటే నేను ప్రస్తుతానికి స్టేట్ పాలిటిక్స్ వైపు అసలు చూడటం లేదు. సో I I think అది అంత ఎక్కడో కొంచెం రూమర్స్ అంతే.
రాజ్యసభ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
చూద్దాం ముందు, what ever the party.
Hundred percent.
ఏపీలో ఎలా ఉండబోతుంది మేడం? ఏపీలో ప్రభుత్వాలు మారే అవకాశం.
మీరే చెప్పాలి, నాకు తెలియదు కదా.